హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? కాఫీ తాగినారా? తిన్నారా? నేనైతే కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వచ్చినాను. చూడండి, ఈరోజు మంగళవారం కదా. అమ్మవారిశాలకు వస్తే నాకు కొంచెం హెల్త్ బాగుంటుంది. అందుకు టౌన్కి వచ్చిన ప్రతిసారి వస్తాను. చూడండి, ఈ గుడి తాళం వేస్తారు. గుళ్ళోనే ఒక వల్లకి ఇది. చూడండి నవగ్రహాలు. గుడి బాగుంటుందండి. దసరాకి బాగా చేస్తారు. నవరాత్రులు అమ్మవారికి రోజొక వెరైటీగా చేస్తారు. గిద్దలూరులోనే ఫేమస్ టెంపుల్ ఇది. చూడండి గజస్తంభం. నేను పోయే లోపల జనాలు తక్కువ ఉన్నారు. పూజారి పూజ చేస్తున్నాడు. టెంపుల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా పెద్ద గుడి, పైన కూడా ఉంది, అదిగో చూడండి. నవరాత్రులలో చూడనీకే కండ్లు చాలవు, అలా డెకరేషన్ చేస్తారు. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలి ఏ విశేషాలు. గుడి ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న గుడి అమ్మవారు లోపల అద్దాలలో చుట్టూరు అద్దాలు ఉంటాయి, ఉయ్యాల్లో ఊగుతుంటది అమ్మవారు. ఇదిగో చూడండి అమ్మవారు కన్యకా పరమేశ్వరి. కింద శ్రీచక్రం ఉంది. అమ్మవారిని చూడాలంటే వెయ్యి కళ్ళు చాలవు, ఎంత పుణ్యం చేసుకోవాలి.
ఒక గంట ఉండి వస్తాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా మేము టెంపుల్కి వెళ్తే ఒక గంట ఉండి కూర్చొని వస్తాం ప్రశాంతంగా. పూజారి నైవేద్యం పెట్టినాడు ఈరోజు పులిహోర తిని వచ్చినాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కటాంజనలో ఈశ్వరుని బొమ్మ, పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు చూడండి. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. చూడండి ఫ్రెండ్స్, పూజారి పూజ చేస్తున్నాడు. లాస్ట్ మేమే అనుకుంటా. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.